ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలో నలభై తొమ్మిదవ శ్లోకం యొక్క అర్థము, దాని యొక్క ఈ శ్లోకం పారాయణ వల్ల కలిగే ఫలితం ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. అమ్మ, నీ కంచూపు ఎనిమిది నగరముల నామములతో వ్యవహరించుటకు తగి ఉన్నది. అది విస్తారమైన విశాల నగరాన్ని, మంగళకర కళ్యాణిని, స్పష్టమైన కాంతి కలిగి నల్ల కనువల కలువల చేత జయించుటకు సాధ్యం కాక అయోధ్యాపురిని కృపారస కృపారసధారకు ఆధారమై ధారా నగరాన్ని అనిర్వచనీయం మాధుర్యం చేత మధురాపురాన్ని, భక్తులకు అభీష్ట భోగాలనిచ్చే వైభవం కలిగి భోగవతిని, రక్షణ చేత అవంతిని వ్యవహరించడానికి తగినదిగా ఉన్నది. ఈ ఎనిమిది లక్షణాలతో మించి ప్రకాశిస్తున్నది అమ్మా నీ దృష్టి. ఇక ఈ యంత్ర సాధన ఎలా చేయాలంటే హరిద్రాఖండంపై ఇక్కడ ఇచ్చినట్టు యంత్రాన్ని ప్రతిష్ఠింపబడాలి. ముందుగా చెప్పేది ఏంటంటే ఈ యంత్ర సాధన చేసేవారు గురువుపదేశం తప్పకుండా తీసుకోవాలి. లేకుండా సొంతంగా ఈ వీడియో చూసి చేయకూడదు. ఓన్లీ ఈ ఎవరైనా ఏదైనా పారాయణ చేయాలనుకుంటే ఈ శ్లోకాన్ని మాత్రం పారాయణ చేసుకోవచ్చు, మనసులో ఏదైనా సంకల్పం కోరుకోని. కానీ క్షుద్రశక్తుల గురించి కానీ కొన్ని దీంట్లో చెప్పిన వాటి గురించి కానీ సొంతంగా ఎలాంటి ప్రయత్నం చేయకూడదు. ఇక దీక్ష, ఈ యంత్రం గురుపదేశం తీసుకున్న తర్వాత దీక్ష గురువు ద్వారి యొక్క ఆదేశం ప్రకారం ఇరవై ఐదు రోజులు జప సంఖ్య రోజుకు వెయ్యి చొప్పున చేయాలి. నైవేద్యంగా పెసరపప్పు, తేనె, బియ్యం కలిపి వండిన పులగం ప్రసాదాన్ని తప్పకుండా ప్రసాదంగా నివేదించి స్వీకరించాలి. ఇది చాలా చిత్రమైన సాధన. దీక్షానంతరం యంత్రాన్ని దగ్ధం చేసి ఆ భస్మాన్ని నూనెలో కలిపి సరిగ్గా పదిహేను సంవత్సరాల వయసులో ఉన్న కల్తీ లేని పిల్లికళ్ళ ఉన్న ఒక చిన్న పిల్లవాడి చేత సాధకుడు తన కళ్ళకు కాటుకగా పెట్టించుకుంటే నిధులు గోచరిస్తాయట. ఇది అందరికీ సాధ్యమైన పని కాదు. ఇందులో చెప్పిన ఈ శ్లోక పారాయణ వల్ల కలిగేది ఏంటంటే ధనధాన్యాభివృద్ధి, అమ్మవారి కటాక్షము లభిస్తుంది, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ శ్లోక పారాయణ వరకు చేసుకోండి చాలు, అంతకు మించి ప్రయత్నించవద్దు. చిత్రభస్మం ఏ నూనెలో కలపాలి అనేది సమస్యగా ఉంటుంది ఆ సాధకుడికి. ఒక్కొక్క నూనె కూడా ఒక్కొక్కలా ఉంటుంది. ఓ సాధకుడి ప్రయత్నం మేరకు ఆ నూనె పేరు కుసుమ నూనెగా తేలింది. కాబట్టి ఇది చాలా కష్టతరమైన సాధన. అలాంటి సాధనలు ఏం చేయకుండా ఒక లలితా సహస్రనామాల్లో కటాక్ష కింకరీ భూత కమలాకోటి సేవిత అనే నామాన్ని జపం చేసుకున్నా కూడా మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అమ్మవారి కటాక్ష వీక్షణాలు ను స్తుతించే వారికి అమ్మవారి కటాక్ష వీక్షణాలు ప్రసరించి అంత మాత్రమే కోటి శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ వీడియోలో చెప్పినది ఎంత సాధన మాత్రము గురువుపదేశం లేకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయవద్దు ఎవరు కూడా. శుభమస్తు.